హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని
CNR handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన cotton dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, cotton dress materials, pattu dress materials అన్ని హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు mangalagiri Gautama Buddha రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
మన mangalagiri CNR handlooms, ఇటు mangalagiri మన shop address వచ్చి ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో URVASI THEATRE ఉంటుంది. దాని ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపం. ఇటు బస్ స్టాండ్ కూడా హాఫ్ కిలోమీటర్ దూరంలో చిల్లపల్లి కళ్యాణ మండపంలో. ఇప్పుడు వచ్చేసి మనకి శ్రావణ మాసం వస్తుంది, ఇప్పుడు పండగలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, ఆషాఢ మాసం అయిపోతుంది. ఇప్పుడు కొత్త స్టాక్తో తెచ్చామని శ్రావణ మాసంలో dress materials చూడండి ఎన్ని రకాలు, చాలా రకాలు, ఇంకా చాలా ఉన్నాయండి. ఎందుకంటే మనకి ఇవన్నీ ఇక్కడ ప్లేస్ చాలదండి, అందుకని అన్నీ మీకు పెట్టలేదు. ఇంకా చాలా రకాలు ఇవన్నీ కాటన్లో ప్యూర్ mangalagiri కాటన్ మీద కలంకారీ డిజైన్స్ కానీ, బుటాస్ అని, వర్కులని చాలా రకాలండి. mangalagiri పట్టులో చాలా కాటను, pattu dress material రెడీమేడ్ కూడా mangalagiri కాటన్లో ఉన్నాయండి. ఇప్పుడు మనం అన్ని వీడియోస్లో చూద్దాం. ఇలా చూడండి, పెన్సిల్ షిబోరి, కలంకారీ, mangalagiri కాటన్ డ్రెస్సుల మీద పెన్ కలంకారీ చున్నీలు కానీ, ఇలా హజరక్లు కానీ, డిజిటల్ కానీ, పిచ్వాయి డిజైన్స్, ఇలా కాటన్లో కలంకారీ ప్యాచ్ వర్క్, వైట్ మీద డిజైన్స్ కానీ, ఇలాగ బుటాసు అన్నీ కూడా ప్యూర్ mangalagiri కాటన్ మీద మోడల్స్ అండి. ఇవన్నీ చాలా రకాలు ఒక్కసారి చూడండి, బుటాస్ అని అవన్నీ చాలా రకాలండి. కాటన్ కాంచి పట్టు వరకు చాలా వెరైటీస్ అండి. ఎందుకంటే ఒకే మోడల్లో కలర్స్ కాదండి, వెరైటీస్ దగ్గర దగ్గర 30-40 రకాల మోడల్స్ అండి. ఎందుకంటే కాటన్లో బుటాలని, ప్లెయిన్ అని, చెక్స్ అని, ప్యాచ్ వర్క్లు, హ్యాండ్ ప్రింట్స్, పెన్ కలంకారీ చున్నీలు వచ్చి, ఇలా ప్లెయిన్ బార్డర్స్, హజరకు డబ్ల్యూ ప్రింట్, ఇలా పట్టులో కానీ కాటన్లో కానీ చాలా రకాలండి. mangalagiriలోనే ఓన్లీ హ్యాండ్లూమ్లోనే. ఎందుకంటే మన ఫ్యాన్స్ కాదండి, ఓన్లీ మన సొంత మగ్గాల మీద నేర్పించిన మోడల్స్ అండి. ఇప్పుడు చాలా రకాలు మోడల్కి కొన్ని చూపిద్దామండి. మోడల్స్ అన్ని ఓపెన్ చేసి ఒక్కొక్కటి కాస్ట్ ఇవన్నీ చెప్దాం. మనకి dress material స్టార్టింగ్ 699 రూపాయల కాంచి ఉన్నాయండి. అవి మనకి వీడియోలో అంతకుముందు వీడియోలో చేసాము, అవి చూపించలేదు. ఎందుకంటే ఇప్పుడు కొత్త రకాలు చాలా వచ్చినాయి కాబట్టి అవి జనరల్గా 699, 899 కాటన్ ఉన్నాయి, అవి చూపించలేదు. ఇవన్నీ కూడా మనకి 1000 కాంచి స్టార్టింగ్లో ఉన్నాయండి. అవి మోడల్ చూపిస్తున్నాయి. ఎందుకంటే అంతకుముందు మనం ఈ వీడియోలో చేయలేదు, ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ చేయాలని చెప్పి మనకి చూపిస్తున్నాండి. ఇది వచ్చేసి mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇవి మనం అంతకుముందు చేపించామండి. మళ్ళీ చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారని ఇలా చేపించాం మళ్ళీ కూడా. ఇది ఇలా చున్నీ వస్తుందండి. చున్నీస్ కూడా చాలా పెద్దయండి. మనం వీడియోలో అంతకుముందు చెప్పినట్టుగా చున్నీ 2.5 మీటర్ వస్తుందండి. ఇది వచ్చేసి బాటమ్ అండి, ప్యాంటు. టాప్ వచ్చి అంతా బుట్ట అండి, ప్రింట్ కాదు, ఇది హ్యాండ్ మేడ్. కింద చిన్న బార్డర్ వచ్చేసి హ్యాండ్ మేడ్ అండి, ప్యూర్ mangalagiri కాటన్. ఇది వచ్చి 1299 రూపాయలండి. ప్యూర్ mangalagiri కాటన్లో 1299 రూపాయలండి. టాప్ అంతా బుట్ట వస్తుంది, చున్నీ బాటమ్ కూడా ఈ కలరే వస్తుంది. దీంట్లో కూడా దగ్గర దగ్గర మనకి కలర్కి 5-5 పీసులు ఉంటాయండి. ఇదిగోండి, ఇప్పుడు బ్లూ వైట్ ఓపెన్ చేసా, బ్లూలోనే 5, రెడ్లో ఇలా 5 5 10 10, ఎక్కువ దగ్గర దగ్గర 100 పీసులు ఉన్నాయండి. కలర్కి 10 10 ఉంటాయి. ఇలా ఇంకా చాలా ఉన్నాయండి. మొత్తం 4 కలర్సే వచ్చేది దీంట్లో. ఈ 4 కలర్సే 100 పీసులు ఉన్నాయండి. ఎందుకంటే కలర్కి 20-20 పీసులు తెప్పించాను. 4 కలర్సే చాలా ఉంటాయి. ఇలాగా మీకు స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మనం వీటిలో మోడల్స్ ఇంకా చూడొచ్చండి. ఈ కావాలంటే ఈ ఫొటోస్ అయినా పెడతామండి. వీడియో కాల్ అయినా చేయొచ్చు. కుదిరితే మన షాప్ విజిట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది 1000 రూపీస్ చెప్పా కదండి, 1000 నుంచి స్టార్టింగ్ అని. అంటే 700 అవి ఉన్నాయండి అవి విడిగా. మీరు వీడియో కాల్ చేస్తే అవి చూపిస్తాము. ఇది ఇలాగా లైన్స్, ఇదంతా కూడా వీవింగ్లోనేనండి, ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్లోనండి. చున్నీ ఇలా ఆపోజిట్, చున్నీ బాటమ్ వచ్చేసి ఆపోజిట్లో వస్తుందండి. మొత్తం డ్రెస్ అంతా కూడా పెద్దదండి, ఎంత హైట్ ఉన్నా ఎంత లావు ఉన్నా పెద్ద పన్న అండి. మనం సొంతంగా నేర్పించే 2.5 మీటర్ టాప్ వస్తుంది. 6 అడుగులున్నా ఎంత హెవీ లావు ఉన్నా సరే ఎంత ఉన్నా సరే సరిపోతాయండి. చున్నీలు కూడా పెద్దయండి, సరిపోవడం అంటూ ఉండదండి. ఎంత హైట్ వాళ్ళకైనా ఎంత కొంచెం లావుగా ఉండే వాళ్ళకైనా సెట్ అవుతాయండి. ఇలాగా కలర్స్ కొంతమంది ఏంటంటే తానుల్లో తీసుకుంటారు, అవసరం లేదండి. మన దగ్గర ఎవరికైనా సెట్ అయిపోతాయండి, ఎంత హైట్ ఉన్నా సరే సరిపోతాయి. ఎందుకంటే అన్నీ పెద్ద పన్న శారీ పన్న వస్తాయండి. ఇలా కలర్స్ ఇవన్నీ కూడా మనకి 1000 రూపీస్ అండి, ఏదైనా 1000. ఇంకా చాలా డిజైన్స్, ఇదొక డిజైన్ అండి. ఇవన్నీ కూడా 1000 అండి. వీటిలో డిజైన్ చూడండి ఎన్ని కలర్స్, వీటిలో అయితే కలర్స్ చాలా ఉన్నాయండి. ఇలాగా ప్రతి డిజైన్లో 4 4 కలర్స్ వస్తాయండి. ప్రతి డిజైన్కి 4 వస్తాయి వాటిలో కలర్స్. ఇప్పుడు ఈ డిజైన్లో 4 కలర్స్ ఉంటాయి, అలా ప్రతి డిజైన్లో 4 కలర్స్. ఇది వచ్చేసి చిన్న బుట్ట అండి. ఇది కూడా మనకి ఇది వచ్చేసి ఇంకా తక్కువ ప్రైస్ పడిందండి, 900, 899. అంతా బుట్ట అండి, మొత్తం వీవింగ్ బుట్ట, ఫుల్ వాష్ఫుల్ అండి. మిషన్ లేకుండా హ్యాండ్ వాష్ అండి. మనం చేత్తో తయారు చేసి చేత్తో వాష్ చేయాలి. షాంపూ వాష్ కానీ కుంగడిగా అయితే కానీ. ఇది కాటనే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇలాగ ఇవన్నీ కూడా 900, 1000 ఆ ప్రైస్లో చాలా ఫుల్ స్టాక్ అండి, మామూలుగా కాదండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం షాపులో చాలామంది వచ్చి ఆర్డర్ చెప్పెళ్ళారు. స్టాకు ఒకసారి చూడండి మనకి, ఎందుకంటే మళ్ళీ స్టాక్ అయిపోతా ఉంటే కావాలంటే చేపిస్తాం, కానీ ఒక 20 డేస్ అలా పడుతుంది. అందుకని మీకు వీడియో చూసిన తర్వాత కుదిరితే కాల్ చేయండి, ఫొటోస్ పెడతాం, లేదంటే మా షాప్ విజిట్ చేయండి. ఇలా ఇంకా ఇవన్నీ కూడా అండి చూడండి, ఇలా కలర్స్ ఒక్కొక్క కలర్కి నేను చెప్పానని కాదండి, ఇలాగా చాలా ఉంటాయండి. కలర్కి 10 10 20 20 ఫుల్ స్టాక్ ఉంటుందండి మన దగ్గర. ఎక్కువ హోల్సేల్ వెళ్తుంటాయి, హోల్సేల్ ప్రైస్ అండి. ఇవి బయట షాప్లో అయితే ఇంకా కాస్ట్ ఉంటాయి. ఇలాగండి ప్రతి కలర్లో కూడా 10 10 15 20 అలా ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి. ఇవన్నీ మనకి ఎందుకంటే హోల్సేల్ కాబట్టి ఇంత స్టాక్ అండి. మామూలుగా రిటైల్లో ఇంత స్టాక్ ఇన్ని ఒకే కలర్కి ఇన్ని ఉండవండి మనది హోల్సేల్. ఇలాగా కలర్స్ దాంట్లోనే ఇలా వైట్ మీద డిజైన్ అండి. ఇవన్నీ కూడా వైట్లో డిజైన్స్ రకాలు. ఇది వచ్చి 1300 అండి, కొంచెం క్వాలిటీ హెవీ ఉంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ బార్డర్ వచ్చేస్తుంది, అంతా ప్రింటెడ్ అండి. ఇది ఒక డిజైన్ ఇలాగా. దీంట్లో ఇంకా చాలా ఉన్నాయండి మనకి. ఇవన్నీ కూడా ఇలా కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ అండి. అంతకుముందు మా చాలామంది కస్టమర్ అడిగారండి బ్లాక్ అండ్ వైట్లో కావాలంటే, అంతకుముందు ప్లెయిన్లో ఇచ్చాము, ఇప్పుడు ఇలా బుటాస్ బాటమ్ వచ్చేసి ఇలా గ్రే కలర్ మిక్సింగ్లో వస్తుందండి. చున్నీ బ్లాక్, టాప్ వచ్చేసి ఇలాగా. ఇందాక చెప్పినట్టు ఇవన్నీ పెద్ద పెద్ద ఎంత హైట్ వాళ్ళకైనా సరిపోతాయండి, కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకైనా సరిపోతాయి. మీకు తాన్లో తీసుకోవసరం లేదు, మన దగ్గర చాలామంది తీసుకెళ్ళారు. అయితే మన దగ్గర కలర్ పోవడం కానీ ఏమి రిమార్క్ ఉండదండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది వచ్చేసి మనకి కాస్ట్ 1000 రూపీస్. ఇవన్నీ కూడా 1000 అండి. వీటిలో ఇలా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. స్క్రీన్ మీద ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, చూపిస్తాము. ఇది వచ్చేసి కలంకారీలో కొత్తగా చేపించామండి. అంతకుముందు పైన ఫ్యాచెస్ అలా ఇలా ఇప్పుడు బార్డర్లో ఇలా పెట్టి ఇలా చేపించాం, చాలా బాగుంటుంది. కింద బార్డర్కి ఇలా ఫ్యాచ్, పైన నెక్కి ఇలా వస్తుందండి. ప్యాంటు చున్నీ కలంకారీ వస్తుందండి. ఇది ప్యాంటు, ఇది కూడా టాప్ కుట్టించుకోవచ్చు అండి. లెగ్గిన్ తీసుకుంటే 2 డ్రెస్సుల కింద వాడచ్చు, బ్లాక్ లెగ్గిన్ కానీ ఏదైనా దీని కాంబినేషను తీసుకోవచ్చండి, బాగుంటుంది. ఇలా వీటిలో కలర్స్ చాలా ఉన్నాయండి. ఇవి వచ్చి 1300 అండి, 1300 పడతాయి. ఇలా కలర్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా దీనికి ఫ్యాచ్ మార్పండి, ఇది బ్లూ వస్తుంది, ఇలా గ్రీన్ ఫ్యాచ్ ఇలా మారుతూ ఉంటే ఇది ఒక మోడల్ అండి. దాంట్లోనే ఇది ఒక మోడల్. ఇవన్నీ నిన్నే వచ్చినాయి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకా వీటిలో ఈ డిజైన్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయండి. చూడండి ఇది ఒకటి. ఇంకా ఎందుకంటే మనం చాలా మోడల్స్ చూడాలండి. మీకు ఇందాక స్టార్టింగ్లో ఇచ్చాం మోడల్స్ అన్నీ చూపించాలి కాబట్టి అన్నీ ఓపెన్ చేయట్లా. వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా 1300 అండి. ఇంకా కలర్స్ ఉన్నాయి, ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఇది ఒక మోడల్ అండి. మనం అంతకుముందు దీంట్లో వేరే డిజైన్ చేయించాం, ఇప్పుడు డిజైన్ మార్చి చేయించామండి. ఇది టాపు, ప్యాంటు, చున్నీ. చున్నీ మీకు ఇందాక ఓపెన్ చేయాలి, ఒకసారి ఓపెన్ చేస్తే చూడండి, చాలా పెద్ద చున్నీలు అండి, 2.5 మీటర్ పైనే వస్తాయి, పెద్ద చున్నీలు ఉంటాయి.
ఇలాగ చూడండి, 2.5 మీటర్ పైనే. ఎందుకంటే ఇంత పెద్ద చున్నీలు ఎవరెవరండి, కొన్ని మీకు బయట ఇచ్చే షింక్ అయిపోయి చిన్న అయిపోతుంది. ఇది మీకు ఎటువంటి రిమార్క్ ఉండదండి. 2.5 మీటర్ నిక్కచ్చి. నేను ఇందాక చెప్పినట్టు టాప్ కూడా చాలా పెద్దవి ఉంటాయండి. ఏదో మనం వీడియో కోసం చెప్పడం కాదండి. చూడండి పెద్ద పెద్దవి అండి, చాలా పెద్దవి. హైట్ ఎంత హైట్ ఉన్నా సరిపోతాయి. ఇది వచ్చేసి 1699 అండి. దీంట్లో ప్లెయిన్ అయితే 1400 అండి. ఇది మనకి ప్రింటింగ్ ఛార్జీ ఒక్కో దానికి 100 రూపాయలు అయిందండి. టాప్కి ఒక 100, బాటమ్కి 100, చున్నీకి ఒక 100, అందుకని 300 ఎక్స్ట్రా అండి. ప్లెయిన్ అయితే దీంట్లో అచ్చం ప్లెయిన్ ఉంటాయి 1400 అండి. ఇదే సేమ్ దాంట్లోనే కలర్స్ వచ్చేస్తాయి. ఇది బాటమ్ అయితే దేనికైనా వైట్ మీదే వస్తుంది, ఎందుకంటే ప్రింటెడ్ వైట్ మీద ఎక్కువ పడతాయండి. ఇలా కలర్స్ దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చి 1699. దీంట్లో రెండు డిజైన్స్ చేయించామండి. ఇది ఒక డిజైన్, ఇది కొంచెం ఫ్లవర్ డిజైన్, ఇది స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది ఇలాగ. ఇది మొత్తం ఇవన్నీ కూడా 1699. వీటిలో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయండి. దగ్గర దగ్గర 9 కలర్స్ వస్తాయండి, 9 కలర్స్. ఇలా గ్రీన్ కానీ, ఆనియన్ పింక్, ఆరెంజ్, ఇలా కలర్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, మోడల్స్ చూపిస్తాం. ఇప్పుడు వచ్చేసి మంగళగిరి కాటన్లో ఇది ఒకటి అండి. క్వాలిటీ 120 కౌంట్ అండి. అంటే ఇందాక మనకు 100 కౌంటే చూపించా, ఇది 120 కౌంట్. క్వాలిటీ వచ్చేసి చాలా ఫైన్గా ఉంటుంది చూడండి. క్లాత్ పట్టు స్టైల్లో ఉంటుందండి, కాటన్ ఫైన్ అండి. ఇలాగ ప్యాంటు చున్నీ వచ్చేసి టాప్ కలర్ ప్యాంట్ కలర్ రెండు మిక్సింగ్లో వస్తుందండి. ఇది వచ్చేసి 2000, ఎందుకంటే క్వాలిటీ ఫైన్ అండి. దీంట్లో మనకి 1400లో అది కొంచెం క్వాలిటీ తగ్గిద్దండి. ఇంత క్వాలిటీ ఇది, అది 100 కౌంట్, ఇది 120 కౌంట్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది వచ్చి 2000 పడుతుందండి. 2000 క్వాలిటీ చాలా బాగుంటుందండి. దీంట్లో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇవన్నీ కూడా 2000, ఇవన్నీ 2000. చాలా కలర్స్ వచ్చినాయండి దగ్గర దగ్గర. ఇవన్నీ మనకి ఎక్కువ హోల్సేల్గా వెళ్ళిపోతుంటాయి కాబట్టి ఫుల్ కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కలర్స్, ఇవి కూడా మన దగ్గర చాలా కలర్స్ ఉంటాయండి. మంచి క్వాలిటీ, క్వాలిటీ అయితే కలర్ షేడ్ అవడం కానీ పీస్ రావడం కానీ అలా ఉండదండి. హ్యాండ్లూమ్ అండి, పవర్లూమ్ అయితే మీకు తేడా వస్తుంది. ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్లో 2000 రూపీస్. ఇలా చాలా కలర్స్ అయితే ఫుల్ కలర్ చార్ట్ ఉంటుందండి. ఎప్పుడు కూడా కలర్స్ చాలా ఉంటాయండి. మీకు ఒకవేళ కలర్స్ అయిపోయినా కూడా మీకు ఒక 10 డేస్లో ఇస్తామండి. ఇలా కలర్స్ మొత్తం మీకు ఏ కలర్ కంటే ఆ కలరు. ఇలా ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. దీంట్లో 15 కలర్స్, 15 కలర్స్ వస్తాయండి. 15 కలర్స్లో 2 2 పీసులు, 3 3 పీసులు కావాలన్నా ఉంటాయి. ఇవి ఒక మోడల్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో దీంట్లోనే మన దగ్గర పెన్ కలంకారీ చున్నీ అండి. ఇది ప్లెయిన్ చున్నీ వస్తుంది. దీంట్లో పెన్ కలంకారీ చున్నీతో చేపించామండి.
ఇది వచ్చి 3500. ఎందుకంటే చున్నీనే విడిగా 2000 ఎబో ఉంటుందండి బయట మార్కెట్లో. మనం మొత్తం కూడా కలిపి 3500 అండి. చున్నీ 3000 దాకా అమ్ముతున్నారండి మార్కెట్లో జనరల్గా. మనం మొత్తం ఇది కూడా 120 కౌంట్ అండి. ఇందాక ప్లెయిన్ ఇచ్చా కదా 2000, దాంట్లోనే పెన్ కలంకారీ చున్నీ వచ్చేసి ఇలాగా వస్తుందండి. వీటిలో కలర్స్ చాలా వచ్చినాయి. ఇది వచ్చి 3500 రూపాయలండి, 3500. ఇలా బాగుంటుందండి. Kalamkari pure original pen Kalamkari అండి. మీకు క్వాలిటీ కూడా పాలల్లో నానబెట్టి చున్నీని చేసేదండి. ప్యూర్ పట్టు మీద ఇది చున్నీ వచ్చి పట్టు అండి. టాప్ ప్యాంటు టాపు బాటమ్ వచ్చేసి కాటను. ఇది పట్టు మీద పెన్ కలంకారీ అండి, ప్యూర్ పట్టు మీద. 3500 సెట్ అండి ఇది. వీటిలో చాలా కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ చూడండి, చాలా కలర్స్ పెన్ కలంకారీలో మంచి కాంబినేషన్ చాలా బాగుంటాయండి. మెహందీ గ్రీన్ అని ఇలాగా ఈ కలర్ చూడండి. మీకు ఇది దగ్గర నుంచి చూస్తే కాటన్లా ఉండదండి, పట్టులాగా ఉంటుంది. కల్నేత క్వాలిటీ వచ్చేసి హెవీ అండి. ప్యూర్ కాటన్ 120 కౌంట్, చాలా షైనింగ్ ఉంటుందండి. బాటమ్ ఇలా వస్తుంది, చున్నీ కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఇవన్నీ చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి కాటన్లో 120 కౌంట్ కాటన్ మీద కలర్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ 3500 అండి. క్వాలిటీ అయితే ఫైన్ అండి. మీకు ప్రైజ్కి తగ్గట్టుగా ఓన్లీ చున్నీ 2500-3 దాకా ఉందండి మార్కెట్. మనం 120 కౌంట్ కాటన్లో టాప్ ఇచ్చేసి ఇస్తున్నాను. బాటమ్ కూడా అండి మంచిదండి, హ్యాండ్లూమ్లోనే మంగళగిరి కాటన్లో ఇది డబ్ల్యూ ప్రింట్ అండి, చాలా బాగుంటుంది. హజరక్ అంటారు, డబ్ల్యూ ప్రింట్ ఇలాగ. ఇవన్నీ కూడా మనం రాజస్థాన్లో చేపిస్తామండి. మనం వైట్ డ్రెస్సులు ఇచ్చి పంపిస్తాము, దాని మీద ఇలా ప్రింట్స్ అండి. Pure Mangalagiri cotton 120 count cotton అని ఇందాక ప్లెయిన్లో 2000 ఇచ్చారు, దాని మీద ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇలా టాప్ వస్తుంది, ప్యాంట్ కూడా డిజైనర్ అండి. క్లాత్ చాలా బాగుంటుంది ప్యూర్ హ్యాండ్లూమ్లో. ఇది ఇలా చున్నీ వచ్చేసి ఇలా టాప్ కలరు బాటమ్ కలర్ రెండు కలిపి వస్తుంది. ఇది వచ్చి 2900. ఎందుకంటే క్వాలిటీ ఇది ప్లెయినే 2000 అండి. ప్రింట్ ఇది మనకి అక్కడ రాజస్థాన్లో వేపిస్తామండి. రాజస్థాన్లో మట్టి మీద డిజైన్ గీసుకొని చేసే డిజైన్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా ఫైన్. ఇది వచ్చి 2900 అండి. వీటిలో చాలా కలర్స్, క్లాస్ కలర్స్ అండి అన్నీ కూడా చాలా ఆఫీస్ వేర్కి బాగుంటాయి. చాలా జాబ్ చేసేవాళ్ళు చాలామంది తీసుకెళ్తున్నారు, డాక్టర్స్ కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది అండి మన దగ్గర రిటైల్గా తీసుకెళ్తున్నారు. షాప్లో కూడా ఈ చూడండి కాంబినేషను లైట్ కనకాంబరం పీచ్ కలరు, దాని మీదకి ఇలా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కువ గంజి కూడా పెట్టవసరం లేదండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో నలగదు క్లాత్, 120 కౌంట్ అండి. ఇలా బాటము చున్నీ ఇలా వస్తుందండి, టాప్ కలర్ ప్యాంట్ కలర్ ఇలాగా 2900. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. డ్రెస్సులు అయితే మంచి క్వాలిటీస్, శారీస్ అలాగే డ్రెస్సులు కూడా మంచి క్వాలిటీస్ అండి. క్లాత్ చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇప్పుడు ఎక్కువగా పవర్లూమ్ అమ్ముతున్నారు. ఇదంతా మన సొంత మగ్గాల మీద నేర్పించిన కాటన్లో చాలా బాగుంటుంది. 2900 అండి. వీటిలో ఇలా కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి. మనకు ఒక కలర్కి ఇలా కలర్లోనే డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. మొత్తం దీంట్లో 5 కలర్స్ వస్తాయి. 5లో డిజైన్స్ చాలా రకాలు చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మన కలంకారీలో అలా చున్నీలు, డిజిటల్ కలంకారీ చున్నీలు ఉన్నాయి, తాళ్ళు ఉన్నాయి. ఈ వీడియోలో అవి కూడా చూద్దామండి, ఒకసారి చూపిస్తాను. మంగళగిరి కాటన్లు చాలామంది కూడా చున్నీలు అడుగుతున్నారండి. డ్రెస్సులు ఉన్నాయండి, మాకు చున్నీలు సెట్ అవ్వట్లేదు, కలంకారీలో చున్నీస్ కొంచెం చేపించండి అంటే ఇవన్నీ 400 ప్రైజ్లో కలంకారీ చున్నీలు అండి. ఇవన్నీ కూడా 2.5 మీటర్ ఉంటాయి, చాలా బాగుంటాయి. మేము చేపించాం. చాలా కలర్స్, ఎందుకంటే చాలామంది చున్నీలు అడుగుతున్నాను, మేము డ్రెస్సులు ఉంటున్నాయి కానీ చున్నీలు మాకు దొరకట్లేదంటే అడిగితే చాలామంది అడిగారండి, నేను చేపించాం. ఇవన్నీ 400 అండి, ఓన్లీ 400 రూపాయలండి. చున్నీ 400 అండి, 2.5 మీటర్ చున్నీ ప్యూర్ మంగళగిరి కాటన్లో చాలా మెత్తగా చాలా బాగుంటుంది, 400 అండి. ఇలా చాలా ఉన్నాయండి. దీంట్లో దగ్గర దగ్గర ఒక 200 పీసులు వచ్చినాయండి, 400. దీంట్లోనే ఇంకోటి కొంచెం క్వాలిటీ కాస్ట్లో 900 అండి. ఇలాగా జరీ బార్డర్ వచ్చేసి 900 అండి. ఇది పట్టుది, అది కాటన్ అండి. ఇది కలంకారీ కాటన్. ఇది పట్టులో మంగళగిరి పట్టు మీద చున్నీలు చేయించామండి. 900 పడుతుంది, 899 రూపాయలండి. పట్టు క్వాలిటీ. వీటిలో కూడా చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ చేయొచ్చు. మనం ఈ కొరియర్స్ ఉన్నాయండి. ఒక చున్నీలు అయితే ఒక 3 చున్నీస్కి అయితే మనం ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. ఇది 400 దానికి, దీనికైనా అంతే అండి. ఒక 3 చున్నీస్ అలా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. కాకపోతే ఇవి 400 కదండి, దీనికి ఒక 3 చున్నీస్ అలా తీసుకుంటే మనం ఫ్రీ షిప్పింగ్ చేయగలం. లేదంటే షిప్పింగ్ ఛార్జెస్ కొంచెం వీటికి పడతాయి. ఎందుకంటే 400లో మనకు వచ్చేదే ఉండదండి, హోల్సేల్ ప్రైస్. ఒక చున్నీ కంటే మనం షిప్పింగ్ చేయలేమండి. ఒక 3 చున్నీస్ అలా తీసుకుంటే వీటికి చేస్తాం. ఇవి కూడా అండి 900. ఒక ఇవి 2 తీసుకున్నా మనం షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. ఇలా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చి 900, ఇది ఓన్లీ 400 అండి, 400 రూపాయలు అండి. మనకి ఎక్కడ కూడా మీటరే 400 అలా ఉంటుందండి. ఇలా ప్రింట్ కలంకారీవి మనం 400కి 2.5 మీటర్ చున్నీ ఇస్తున్నాం. ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ డిజిటల్ పట్టులో చున్నీలు చూపిస్తానండి. డిజిటల్ అండి, మన దగ్గర ఫస్ట్ కాంచి ఇవన్నీ కూడా మనం ఓన్గా చేయించే పిచ్చివై డిజైన్స్ అన్నీ కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి, చాలా బాగుంటాయి. ఇలాగ చున్నీలు చాలా పెద్దవి ఉంటాయండి, 2.5 మీటర్ పిచ్చివైలో చాలా డిజైన్స్ కానీ చాలా రకాలండి. పిచ్చివై అని, అజరక్ అని, ఇలా కలంకారీ డిజిటల్లో కలంకారీలు అండి. ఇవన్నీ డిజిటల్ మీద అండి. ఇలా డిజిటల్లో కలంకారీ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఈ డిజైన్ కూడా చాలా కొత్తగా బాగుంటుందండి. కాంబినేషన్ చాలా ఏ టాప్ మీదకైనా సెట్ అయిపోద్దండి. రాణి కలర్, బ్లూ, పింక్, ఎల్లో దేని మీదకైనా సరే అండి. వైట్ కానీ దేని మీదకైనా చాలా బాగుంటుంది. ఇలాగ చున్నీలు చాలా ఉన్నాయి. ఇవి వచ్చి 1650 రూపాయలు. ఇలా పిచ్చివాయిలో ఇది ఒక కొత్త డిజైన్ అండి. ఒకటని కాదండి, మనం ఈ చున్నీలే చాలా ఉన్నాయండి పిచ్చివాయి డిజైన్స్లో. చాలా ఇలాగా పిచ్చివాయిలోనే రకాలు చాలా ఉన్నాయి. ఇదొకటి. ఇలా ఇంకా మనం చూస్తూ ఉంటే ఎన్నో చాలా ఓన్లీ చున్నీలే దగ్గర దగ్గర 100 చున్నీలు 100 డిజైన్స్ పైన ఉన్నాయండి. ఇలాగ కలంకారీలో ఇదొక స్టైలు, ఇలా ఫ్లవర్స్లో కానీ బార్డర్ స్టైల్ కానీ చాలా ఉన్నాయండి. ఇవన్నీ చున్నీలు 1650 రూపాయలండి. mangalagiri పట్టు మీద డిజిటల్ ప్రింట్స్. ఇవన్నీ కూడా అవేనండి. మనం అన్నీ ఓపెన్ చేయలేం కదండి. చాలా ఇవన్నీ కూడా అండి. చాలా ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కాదు, ఇదిగోండి, ఇది చూడండి కాంబినేషన్స్. ఇలాగా జింకలు ఇలాగ వచ్చేసి కలంకారీలోనే రకాలు చాలా ఉన్నాయండి. 1650 రూపాయలు ప్యూర్ mangalagiri పట్టు చున్నీ 2.5 మీటర్. ఇలా బాందిని స్టైల్ కానీ షిబోరీలు, బాందినీలు చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా 1650 రూపాయలు. ఒక్క చున్నీ అని మన ఫ్రీ షిప్పింగ్ ఉందండి. Throughout India free shipping. మొత్తం ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. కుదిరిన వాళ్ళు మన షాప్కి విజిట్ చేయండి. కుదిరిన వాళ్ళు వీడియో కాల్ చేయొచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం. కుదిరిన వాళ్ళు ఇలా mangalagiri వచ్చేసి ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో URVASI THEATRE opposite Chillapalli Kalyana Mandapam second floor. ఇటు బస్ స్టాండ్ నుంచి అయినా అంతే అండి. ఇలాగ ఇవన్నీ కూడా చున్నీస్. దీంట్లోనే మనకి పెన్ కలంకారీ చున్నీలు అండి. మనకి చాలామంది విడిగా ఇప్పుడు అడుగుతున్నారు పెన్ కలంకారీ చున్నీలు 2500 అండి. ఎందుకంటే బయట 3500 అలా ప్యూర్ పెన్ కలంకారీ అండి. పాలల్లో నానబెట్టి ఇవంతా హ్యాండ్ మేడ్ అండి. మొత్తం ప్యూర్ ఒరిజినల్ పెన్ కలంకారీ 2500కే ఇస్తున్నామండి. పెన్ కలంకారీ వచ్చేసి మామూలు అయితే మీకు వేరే బయట ఇస్తున్నారు, కానీ ఇది ఒరిజినల్ పెన్ కలంకారీ. చాలామంది విడిగా అడిగారని చేపించామండి. షాప్లో కూడా వేరే వాళ్ళు ఆర్డర్ చెప్పారు. ఇవి స్టాక్ అయిపోతూ ఉంటే కుదిరిన వాళ్ళు కాల్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మనం ఇవి చేపించాలంటే ఇవి అయితే చాలా టైం పడుతుందండి పెన్ కలంకారీ. ఎందుకంటే పాలల్లో నానబెట్టి ఆ తర్వాత కలర్ డై చేసి ఇవి ఒక 2 months time, 1 month పైన పట్టిద్దండి, నెల రోజుల పైన పట్టిద్దండి. మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా మేము తెప్పియాలంటే చాలా టైం పడుతుంది. అందుకని ఒకసారి వీడియో చూడంగానే కాల్ చేయండి. కావాల్సిన వాళ్ళు మనం వీడియో కాల్లో చూపిస్తాం. కుదిరిన వాళ్ళు మన షాప్ విజిట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా 2500 ఒరిజినల్ పెన్ కలంకారీ అండి. ప్యూర్ ఒరిజినల్ పెన్ కలంకారీ చున్నీలు. మీకు దీని మీదకి టాప్స్ కావాలన్నా మేమే చెక్ చేసి ఇస్తామండి. టాప్స్ ఉంటాయి, ఇలా బాటమ్స్ మొత్తం సెట్టింగ్ అలా అయినా ఇస్తాం. మీ దగ్గర డ్రెస్సులు ఉన్న వాటి మీదకి మీరు తీసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి పెన్ కలంకారీలో. చూడండి డిజైన్స్ అంతా హ్యాండ్ మేడ్ అండి, ఒరిజినల్ పెన్ కలంకారీ. 2500 రూపాయలేనండి, 2500 చాలా తక్కువ అండి. పెన్ కలంకారీ 2500, 2.5 మీటర్లు అంటే చాలా తక్కువ అండి. ఇప్పుడు శారీ వచ్చి 13,000 దాకా ఉందండి. ఇది మనం 2500కే ఇస్తున్నామండి. చాలా బాగుంటుంది. దీంట్లోనే మీకు ఇలా తాన్లండి, పెన్ కలంకారీలో తాన్లండి. మీకు మీటర్ లెక్క ఎలా కావాలంటే అలా టాప్ కానీ డ్రెస్సులు కానీ దేనికైనా అండి ఇలా తాన్లు. ఇది మీటర్ వచ్చి 1600 పడుతుందండి, 1599 రూపాయలు. ఇలా వీటిలో కూడా కలర్స్ చేయించాం. ఇదైనా సరే మనం 1 మీటర్ అయినా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. 1600 రూపాయలు పడుతుంది. Throughout India free shipping. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్, ఇంకా కలర్స్ ఉన్నాయండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, ఇంకా కలర్స్ అవి చూపిస్తాం. Thank you. Mangalagiri CNR handlooms ఒకసారి విజిట్ చేయండి.